హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా స్కూల్ అటెండెన్స్ యాప్ అంటే అప్డేటెడ్ వెర్షన్లో LEAP app అంటాం. ఆ LEAP యాప్లో అటెండెన్స్ ఎలా వేయాలనేటువంటి విషయాన్ని మాత్రమే ఇప్పుడు తెలియజేస్తాను. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోతాము. ఊప్స్ అని కొంతమందికి లాగిన్ కాలేదు, దానికి కూడా పరిష్కారం చెప్పబోతున్నాను. ఇక్కడ మీరు ఏం లేదు, స్కూల్ అటెండెన్స్ యాప్ని యాజ్ యూజువల్గా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అప్డేట్ అడుగుతుంది. అప్డేట్ అడిగిన తర్వాత మీ యొక్క ఏ యాప్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి మీ యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్ని ఎంటర్ చేసి లాగిన్ కావచ్చు. కొంతమందికి ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడే ప్రాబ్లం వస్తుంది. లాగిన్ అయ్యేటప్పుడు లాగిన్ అని తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ వెనక్కి వచ్చేసి ఊప్స్ అని కొంచెం ప్రాబ్లం వస్తుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు సింపుల్గా తెలియజేస్తాను. మీరు ఏం లేదండి, గూగుల్ మీ యొక్క school attendance app, old attendance app అనే దాన్ని పూర్తిగా అన్ఇన్స్టాల్ చేయండి. చేసిన తర్వాత గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి, బాగా వినండి, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ప్రస్తుతం అయితే అంటే మళ్ళీ ఇది మారచ్చు, స్కూల్ అటెండెన్స్ యాప్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత LEAP app అనేటువంటిది కనిపిస్తుంది. ఆ LEAP app అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, గ్రీన్ కలర్లో అక్కడ కనిపిస్తుంది. ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా పర్మిషన్స్ అడుగుతుంది. ఈ పర్మిషన్స్ అన్నిటిపైన కూడా మీరు ఖచ్చితంగా అన్ని పర్మిషన్స్ ఇవ్వండి. పర్మిషన్స్ అన్నీ ఇచ్చిన తర్వాత మీకు పూర్తిగా నోటిఫికేషన్స్ అన్ని పర్మిషన్స్ అడిగి అడుగుతుంది. అడిగిన తర్వాత ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయితే ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే మళ్ళీ మన లాగిన్ క్రెడెన్షియల్స్ ఓల్డ్ ఏవైతే ఫేషియల్ అటెండెన్స్ ఉన్నాయో అవి ఇస్తుంటే ఓపెన్ కాలేదు కొంతమందికి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కింది భాగంలో ఉన్నటువంటి ఫర్గాట్ పాస్వర్డ్ అనేటువంటి ఆప్షన్, ఏది ఫర్గాట్ పాస్వర్డ్ అనేటువంటి ఆప్షన్ కింద ఉంది కదండి, ఆ యొక్క ఫర్గాట్ పాస్వర్డ్ అనేటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే యూజర్ ఐడిగా మీ యొక్క ట్రెజరీ ఐడిని, ఏడంకెల ట్రెజరీ ఐడిని ఎంటర్ చేయండి. ట్రెజరీ ఐడిని ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. వెరిఫై బటన్ పైన నొక్కండి. ఇప్పుడు మీ యొక్క ట్రెజరీ ఐడి, మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ అక్కడ కనిపిస్తాయి. నేను బ్లర్ బ్లర్ చేశాను. ఆ కనిపిస్తున్నటువంటి వాటిపైన కింది భాగంలో సెండ్ ఓటీపీ అని వస్తుంది. సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మీరు ఇప్పుడు ఏం అడుగుతుందంటే ఒక ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత న్యూ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోండి అని చెప్పి అడుగుతుంది అనమాట. ఇక్కడ న్యూ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోండి అని ఎప్పుడైతే అడుగుతుందో అక్కడ క్రియేట్ చేసుకొని ఈ యొక్క సబ్మిట్ బటన్ పైన నొక్కండి. సబ్మిట్ బటన్ పైన నొక్కితే మీరు చూడండి ఇక్కడ పాస్వర్డ్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది. ఇక్కడ ఓకే చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారంటే యాప్లోకి వెళ్ళి మీరు మీ యొక్క ట్రెజరీ ఐడిని ఎంటర్ చేయడం, ఆ తర్వాత మీ యొక్క ఇప్పుడు ఏదైతే అనుకున్నారో దానికి సంబంధించినటువంటి పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. ఇప్పుడు సేమ్ ఇంతకుముందు మనం ఎలా అయితే యూజ్ స్క్రీన్ లాకా యూజ్ లాగినా ఇది ఓపెన్ చేసుకొని స్క్రీన్ లాక్లకి చూస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. దీనిలో ఏదో ఒకటి, ఏదో ఒక అంశం, అంటే స్టూడెంట్ కావచ్చు, టీచర్ కావచ్చు, ఏదో ఒకటి ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఈ విధంగా మీకు కనిపిస్తుంది. మీ యొక్క అటెండెన్స్ని ఫస్ట్ సింక్రనైజ్ చేయండి. అటెండెన్స్ని స్క్రీన్ సింక్రనైజ్ చేస్తే స్కూల్ అటెండెన్స్ కావచ్చు, స్కూల్ స్టూడెంట్ అటెండెన్స్ కావచ్చు, ఎంప్లాయ్ అటెండెన్స్ కావచ్చు, ఈ రెండు సింక్రనైజ్ చేయండి. ఈ రెండు సింక్రనైజ్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే చూడండి, నేను ఇప్పుడు ఎంప్లాయ్ అటెండెన్స్ మాత్రమే సింక్రనైజ్ చేస్తున్నాను. గ్రీన్ కలర్ లేక్ వచ్చింది. ఇప్పుడు దీన్ని మీరు ఏం చేయాలి అంటే ఆ తర్వాత ఈ విధంగా వచ్చేసి మళ్ళీ బ్యాక్ వచ్చి కింది భాగంలో ఉన్నటువంటి ఎంప్లాయీ అటెండెన్స్ అనే దానిపైన క్లిక్ చేయండి. ఎంప్లాయీ అటెండెన్స్ అనే దానిపైన క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత యాజ్ యూజువల్గా మనం యొక్క అటెండెన్స్ని యాప్ చేయడం, ఈ విధంగా సబ్మిట్ చేయడం అనేది చేయాలి. ఇది అండి ప్రాసెస్. ఇది సింపుల్గా కొంతమందికి ఊప్స్ అనేది వస్తుంది కాబట్టి ఎలా చేయాలనేటువంటి తెలియజేశాను. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.